Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం పెదారికట్ల గ్రామం సమీపంలోని గజేంద్రగిరి దివ్య మహాశక్తి పీఠంలో ఆదివారం అమావాస్య సందర్భంగా శ్రీ శాకాహారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎండు మిరపకాయలతో విశ్వశాంతి మహాయజ్ఞాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. శాంకారి అఘోరి మాతాజీ కృష్ణవేణమ్మ నేతృత్వంలో భక్తి శ్రద్ధలతో యజ్ఞం జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీ రాజరాజేశ్వరి పీఠాధిపతి, రాష్ట్రీయ సాధు పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షుడు శ్రీ శ్రీ యోగి అంబికాందరేశ్వరానంద స్వామి మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో నారాయణి ప్రత్యంగిర మహాదేవి ఆలయం ఏర్పాటు చేయటం ద్వారా గజేంద్రగిరి చారిత్రక ప్రాధాన్యతను పొందుతుందని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా స్వామివారి దసరా నవరాత్రుల కార్యక్రమాలు కూడా ప్రారంభమైనట్లు ఆయన తెలిపారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదం, అన్న ప్రసాదం పంపిణీ జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారి కృపను పొందారు.
హ్రాం క్రీం క్రోం సహ శుక్రగ్రహాయ నమః స్వాహా. ఓం హ్రాం హ్రీం క్రోం సహ నమః శుక్రగ్రహాయ నమః స్వాహా. శుక్రగ్రహాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం సహ శుక్రగ్రహాయ నమః స్వాహా. శుక్రగ్రహాయ నమః.
జై శ్రీ నారాయణ ప్రచోద మహాదేవ అమ్మవారికి, జై శ్రీ నారాయణ ప్రచోద మహాదేవ అమ్మవారికి, జై శ్రీ నారాయణ ప్రచోద మహాదేవ అమ్మవారికి, జై శ్రీ కాళీ ప్రచోద మహాదేవ అమ్మవారికి, జై శ్రీ నారాయణ ప్రచోద మహాదేవ అమ్మవారికి, జై శ్రీ నారాయణ ప్రచోద మహాదేవ అమ్మవారికి. అమ్మా శీఘ్రం అంకం భద్రకాళి షష్ఠి అవసరం. ఓం చం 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 ప్రచండ ఓం చం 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 భద్రకాళ భద్రకాళి షష్ఠి ఆవేశ ఆవేశ ఓం ఓం నమః కృష్ణ. ఓం హస్యశ్రీ అథర్వణ భద్రకాళి మహామంత్రస్య ప్రత్యంగిరారుషి అనుష్ఠ శ్రీ అథర్వణ భద్రకాళి వేద క్షం తేజం ఓం శక్తికి ప్రత్యలకం జపం శ్రీ నారాయణ మహాదేవ స్వాహ స్వాహ. జ్ఞానానందమయం స్ఫటికాగ్రం ఆకారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం శ్రీ నారాయణ భద్ర మహాదేవ స్వాహ. ఓం హ్రీం క్షం దక్ష జ్వాలాధికే కాళి స్వర్ణ కరం శంచగ్రం చం ఓం చం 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 ప్రచండ.
మహాలయ అమావాస్య సందర్భంగా రేపటి నుంచి ప్రారంభమయ్యే శరవణ నవరాత్రి ఉత్సవంలో ముందు రోజు ఈ యొక్క శ్రీ శ్రీ నారాయణి ప్రత్యంగిరి మహాదేవి యొక్క క్షేత్రములో ఆనవాయితీగా ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ప్రత్యంగిర మహాయజ్ఞం నిర్వర్తించుతున్నారు శ్రీ సద్గురు శాంకరి మాత అఘోరి వారు. లోక కళ్యాణం కోసం, విశ్వశాంతి కోసం వారు చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞం చాలా విశేషమైనటువంటి సత్ఫలితం ఇస్తుంది. వారు చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞం విశ్వశాంతి కోసం వారిని మేము హృత్పూర్వకంగా వారిని అభినందిస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఈ శ్రీ శ్రీ నారాయణి ప్రత్యంగిరి మహాదేవి యొక్క క్షేత్రం దశ దిశ వ్యాప్తంగా, ఖండాంతరాల వ్యాప్తంగా మహాక్షేత్రంగా విరాజిల్లాలని శ్రీరాజరాజేశ్వరి పీఠాధీశ్వరులుగా, పరమపూజ్య శ్రీ శ్రీ యోగి అంబికేశ్వరానంద స్వామీజీగా, రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి జాతీయ అధ్యక్షులుగా ఈ యొక్క నారాయణి శ్రీ శ్రీ నారాయణి ప్రత్యంగిరి మహాదేవి క్షేత్రం ఎప్పటికీ కూడా అభివృద్ధి కావాలని వారికి మేము ఎల్లవెల్లలా సహాయ సహకారాలు అందిస్తూ ఈ ప్రాంతమంతా కూడా కాకుండా యావత్ విశ్వమంతా కూడా సుభిక్షంగా ఉండాలని వారు చేస్తున్న మహాయజ్ఞం చాలా అభినందించదగనం. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చెయ్యాలి. లోకయజ్ఞం కోసం, జగత్ కళ్యాణం కోసం, విశ్వశాంతి కోసం మీరు రాబోయే రోజుల్లో ఇంకా మరో మరెన్నో కార్యక్రమాలు చేయాలని మనసా వాచ కర్మణ శ్రీరాజరాజేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు మీకు ఉండాలి. మా యొక్క మంగళ శాసనాలు మీకు ఉండాలి. నారాయణ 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 స్మరణ.
ఈ కార్యక్రమం అయిపోయింది. ఈ ఈ హోమం ఉంది. ఈ ప్రత్యంగిర యజ్ఞం నారాయణి శ్రీ శ్రీ నారాయణి ప్రత్యంగిర అమ్మవారికి ఎండు మిరపకాయలతో మహాయజ్ఞం జరుగుతుంది. ఎండు మిరపకాయలతో మహాయజ్ఞం ఎందుకు జరుగుతుంది? విశ్వశాంతి కోసం ఇప్పుడు చెప్పి ఉన్నారు మన వాళ్ళు కూడా. ఎందుకంటే బలి లేదు అనేటటువంటిది నా ఉద్దేశంతో. తర్వాత అమ్మవారు ఎప్పుడు కూడా జీవబలి కోరదు. అహింస పరమో ధర్మః. ప్రతి ఒక్కరు కూడా ఆ బలి అనేటటువంటి లేదు. కాళికామాత అనేటే ఎంతో మందిలో ఆమె బలులు కోరుతుంది, అవి కోరుతుంది, ఒక ఒక అపోహ ఉన్నది. కాళిక అంటే జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి తల్లి స్వరూపం ఆమె. కాకపోతే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ తప్ప ఏమీ లేదు. మంచి వాళ్ళకి మంచిగా చేస్తుంది, చెడు వాళ్ళని సైతం కూడా మంచిగా చేర్చి తన హక్కును చేర్చుకొని వాళ్ళకి ఎంతో జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి కాళికామాతని ఇక్కడ పెట్టి బలి లేదనేటువంటి నెపంతో ప్రతి ఒక్కరికి మనకి ఇష్టమైన ఆహారం మనం ఎలా తింటామో అమ్మవారికి సంబంధించినటువంటిది కూడా ఎండుమిరపకాయలు, మిరియాలు, శొంఠి మొదలైనటువంటి సుగంధ ద్రవ్యాలంటే ఆమెకు ఆహారంగా ఆమె స్వీకరించి మనకు సర్వదా మంచి భక్తితోటి మంచి మన మనస్ఫూర్తిగా ఎవరమైతే ఆ హోమంలో ఎండుమిరపకాయలు వడ్డిస్తామో సర్వదా అందరికీ కూడా ఆమె కోరిన కోరికలు తీస్తాదని చెప్పి ఇప్పుడు యజ్ఞం కూడా జరగబోతుంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.